హాయ్ అండి అందరికీ. ఎండాకాలం వచ్చిందంటే అసలు ఏ కూర తినాలనిపించదు. చారు కానీ ఏదన్నా పచ్చడి కానీ తింటే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది. నోటికి పుల్ల పుల్లగా ఉండే ఈ కమ్మటి టమాటో చట్నీని నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఒక ఏడెనిమిది టమాటోలను అయితే చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిర్చిని అయితే వేసుకొని చూపిస్తున్న విధంగా అయితే వేపుకోవాలి. పచ్చిమిర్చి అనేది మరీ ఎక్కువ వేగన అవసరం లేదు, అలా అని మరీ తక్కువ వేగినా కూడా చట్నీ అంత బాగోదు, కూర వాసన వస్తూ ఉంటుంది. సో నేను చూపిస్తున్న విధంగా పైన పొర అనేది కొంచెం తెల్లబడే వరకు అయితే వేయించుకోండి. అప్పుడు చట్నీ ఇంకో రోజు ఉన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అయితే పచ్చిమిర్చిని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా సమానంగా వేపుకోవాలి. ఇక్కడ ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఘాటుగా తినొచ్చు. ఈ చట్నీ మరీ ఘాటు అయితే ఉండదండి, పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఇది రైస్లోకే కాదు, చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, ఇంకా ఏదైనా సెట్ దోశ, బన్ దోశ అట్లాంటివి ఉంటాయి కదా, వాటిలోకి, బోండాలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోండి. ఇక్కడ కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కాకపోతే అది వేరే టేస్ట్ వస్తుంది. ఇక్కడ కరివేపాకు అయితే వేసి చేస్తున్నాను నేను ఈరోజు. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత వేరే ఒక గిన్నెలోకి వీటన్నిటిని అయితే తీసేసుకోవాలి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి అనేది మరీ ఎక్కువ వేగనవసరం లేదు. అదే ప్యాన్లోనే మనం కట్ చేసుకున్నటువంటి టొమాటో ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. టొమాటో ముక్కలు త్వరగా మగ్గటం కోసం దీంట్లోని కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ దీంట్లోని ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేస్తున్నాను. పుల్లగా ఉంటుందని చెప్పాను కదా, టమాటో ఆల్రెడీ పులిపే కాబట్టి చింతపండు అనేది కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. టమాటోలో నుంచి వచ్చే నీరుకి చక్కగా చింతపండు కూడా ఉడికిపోతుంది. మనం ఆల్రెడీ సాల్ట్ పసుపు వేసాం కదా, ఇక నీరైతే ఊరుతుంది. ఇది మరీ నీరంతా ఇంకిపోని అవసరం లేదు, కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇది బాగా చల్లారబెట్టుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంచుకోవాలండి. అప్పుడే చట్నీ అనేది మనకు అన్నంలోకైనా దోశల్లోకైనా ఏ టిఫిన్లో తిన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ గట్టిగా అయిపోతే అస్సలు బాగోదు. చల్లార్చుకోవాలి. ఈలోపు మనమైతే ముందుగా వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ చేసుకుందాము. ఇలా బరసగా మిక్సీ చేసుకున్న తర్వాత చల్లారిపోయినటువంటి టొమాటో ముక్కలను కూడా వేసేసి మరొకసారి అయితే ఎక్కువ కాకుండా పల్సిచ్చి తిప్పుకోవాలి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకోండి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే పంట కింద టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే ఇంకా అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ టమాటో పుల్ల పుల్లగా ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.